తిరువూరు నియోజకవర్గానికి ఫ్లోరైడ్ సిలికాన్ రహిత కృష్ణా జలాలను సరఫరా చేయాలనే దానిలో భాగంగా మరో ఉద్దానంగా మారనున్న కిడ్నీ బాధితుల సమస్య పరిష్కార దిశగా అనేక సంవత్సరాలుగా ప్రజలు పోరాటం చేస్తున్నటువంటిది విదితమే. దానిలో భాగంగా ఆగస్టు ఇరవై ఆరు, ఇరవై ఏడు, ఇరవై ఎనిమిది రెండు వేల ఇరవై నాలుగవ సంవత్సరంలో CPI సాగించిన వంద కిలోమీటర్ల మహాపాదయాత్ర ఫలితంగా ప్రభుత్వం కదిలింది. నాటి కృష్ణా జిల్లా కలెక్టర్, ఎన్టీఆర్ జిల్లా collector Shrimati Sujana project report submit చేసి సీఎం ఆమోదాన్ని పొందటం, పాదయాత్ర ఫలితంగా ప్రజల సహకారంతో ప్రజా పోరాటాల ఫలితంగా ఈ రోజున రెండు వందల కిలోమీటర్ల మేర ఇరవై రెండు గ్రామ పంచాయతీలకు, ముప్పై ఎనిమిది హ్యాబిటేషన్ సెంటర్స్కు, తండాలకు రెండు వందల కిలోమీటర్ల మేర పైప్ లైన్ నిర్మాణం సాగుతూ ఉన్నది. మధ్యలో అనేక సందర్భాల్లో రాష్ట్ర ముఖ్యమంత్రిని మేము సిపిఐగా, CPI రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ మేమంతా కూడా రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని కలిశాం. పనులు వేగవంతంగా సాగుతున్నాయని చెప్పేసి వారు హామీ ఇవ్వటం జరిగింది. కాబట్టి ఈ సందర్భంగా ఈ రోజున పరిశీలించడానికి సిపిఐగా రావటం జరిగింది. ఇది మేము సగర్వంగా చెప్తున్నాం. మేము సాగించినటువంటి CPI పోరాట ఫలితంగానే ఇవాళ వర్క్స్ శరవేగంతో సాగుతున్నాయి. యాభై కోట్ల రూపాయలు జలజీవన్ మిషన్ నిధులు రాష్ట్ర ప్రభుత్వం సిక్స్టీ ఫార్టీ పర్సెంట్ షేర్ తోటి ఇవాళ ఈ పనులు సాగుతున్నవి. ఇక్కడ పది లక్షల
లీటర్లు లీటర్లు.
లీటర్ల వాటర్ ఈ సంపులో నిక్షిప్తమవుతుంది. ఇది బూస్టర్ పంపింగ్ ద్వారా లక్షా ఇరవై వేల లీటర్ల రిజర్వాయర్కి సప్లై అవుతుంది. ఇక్కడి నుంచి దరిదాపు ముప్పై ఎనిమిది గ్రామాలకు ఈ వాటర్ సప్లై అవుతుంది. ఇది రక్షిత మంచినీరు, కృష్ణా జలాలు. ప్రజలు చాలా కాలంగా దరిదాపు డెబ్బై సంవత్సరాలుగా సాధించలేనిది మేము సగర్వంగా మరీ చెప్తున్నాం CPI పోరాట ఫలితంగా ఈ రోజున ఈ సంపు నిర్మాణం శరవేగంగా పూర్తి అవ్వాలని చెప్పేసి కోరుతున్నాము. పది లక్షల లీటర్ల నీటితో ఉన్నటువంటి ఈ సంపు శరవేగంతో పూర్తి అవ్వాలి. అలాగే అటు ఏకొండూరు కొన్ని ప్రాంతాల్లో కాలనీస్లో ఇంకా పైప్ లైన్స్ పూర్తి అవ్వలేదు. రెండు వందల కిలోమీటర్ల మేర పైప్ లైన్లకి నూట యాభై కిలోమీటర్ల మేర పైప్ లైన్స్ పూర్తయినాయి. కాబట్టి శరవేగంతో పూర్తి అవ్వాలని చెప్పి కిడ్నీ బాధితుల సమస్యకు, కిడ్నీ వ్యాధిగ్రస్తులకు ఒక వరంలాగా ఈ ప్రాజెక్ట్ ఉపయోగపడాలని చెప్పి ఈ మా పోరాటంలో ఇవాళ చాలామంది వడ్డించిన విస్తరి, వడ్డించిన తర్వాత ఈ కూర నేను వండాను, ఈ కూర నేను వండాను, చికెన్ నేను వండాను, మటన్ నేను వండాను అని చెప్తారు. కానీ పోరాటం చేసింది వామపక్షాలు, పర్టికులర్గా CPI పట్టు విడవకుండా తిరువూరు నియోజకవర్గ కమ్యూనిస్టు సమితి, ఏకొండూరు మండల కమ్యూనిస్టు సమితి, ఎన్టీఆర్ జిల్లా కమ్యూనిస్టు సమితి మొక్కబోని పోరాట దీక్ష ఫలితంగా ఈ రోజున ఈ ఫలితాన్ని ప్రజలు అతి త్వరలోనే చూడబోతున్నారు. కాబట్టి కమ్యూనిస్టులు సాగించినటువంటి పోరాటం విజయవంతమైందని చెప్పేసి మేము సగర్వంగా ప్రకటిస్తున్నాం. ఇలాగే ఇక్కడ ఉన్నటువంటి అధికార యంత్రాంగానికి విజ్ఞప్తి చేస్తున్నాం, త్వరితగతిన మీనవేషాలు లెక్క పెట్టకుండా మీకు ఎటువంటి సమస్య వచ్చినా, మీ బిల్లులు పెండింగుల్లో ఉన్నా, లేదు మీకు నిధులు మంజూరు కాకపోయినా కమ్యూనిస్టులుగా మేము మళ్ళీ ఉద్యమిస్తాం. కాబట్టి రెండు మూడు మాసాల కాలంలో వెంటనే వాటర్ సప్లై అన్ని గ్రామాలకి, ఏకొండూరు పరిసర ప్రాంతాలు, తిరువూరు, హనుమల్లంక, అనేక గ్రామ రామచంద్రాపురం, గోపాలపురం అన్ని గ్రామాలకి కూడా వాటర్ సప్లై జరగాలని చెప్పి CPI సాగించిన ఈ పోరాటంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి, ముఖ్యంగా పాత్రికేయ ప్రపంచానికి మా పాదయాత్రని అనువనువునా కూడా విజయవాడ వరకు సాగిన వంద కిలోమీటర్ల పాదయాత్రకు సహకరించిన పాత్రికేయ ప్రపంచానికి, పాల్గొన్నటువంటి కార్యకర్తలకు,